పిడుగురాళ్ల APUWJ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో స్థానిక సాయి వృద్ధాశ్రమంలో వృద్ధులకు APUWJ యూనియన్ అరవై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శ్రీ సాయి వృద్ధాశ్రమంలోని వృద్ధులకు పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిడుగురాళ్లలోని సీనియర్ జర్నలిస్టులు కొమ్మ మహేష్, వేలుపూరి సైదాచారి, దీకొండ రామారావు, పఠాన్ సైదా, షేక్ కరీముల్లా, మహేష్ రెడ్డి, ఆంజనేయులు, ఆరిఫ్ బాబురు మరియు అధ్యక్ష కార్యదర్శులు గుత్తా పేరయ్య, షేక్ రంజాన్ వలి, జిల్లా కమిటీ సభ్యులు గూదె నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఏపీడబ్ల్యూజే నాయకత్వం, వర్ధిల్లాలి ఏపీడబ్ల్యూజే నాయకత్వం. ఈరోజు ఏపీడబ్ల్యూజే అరవై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పిడుగురాళ్ల శాఖ ఆధ్వర్యంలో పిడుగురాళ్ల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో గల సాయి వృద్ధాశ్రమంలో శాఖ వర్ధిల్లాలి పిడుగురాళ్ల ఏపీడబ్ల్యూజే శాఖ వర్ధిల్లాలి ఏపీడబ్ల్యూజే పిడుగురాళ్ల శాఖ.
ముందుగా శుభాకాంక్షలు. జర్నలిస్ట్ సమస్యల మీద నిరంతరం పోరాడుతూ వారి సమస్యల పరిష్కారానికి శ్రమిస్తున్న ఏపీయూడబ్ల్యూజే మరింత వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ పిడుగురాళ్ల కమిటీ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం కొనసాగింది. ముందుగా శుభాకాంక్షలు. జర్నలిస్ట్ సమస్యల మీద నిరంతరం పోరాడుతూ వారి సమస్యల పరిష్కారానికి శ్రమిస్తున్న ఏపీయూడబ్ల్యూజే మరింత వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ పిడుగురాళ్ల కమిటీ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం కొనసాగింది.
నిరంతరం పోరాటం చేసినటువంటి యూనియన్ ఏంటంటే అది ఏపీడబ్ల్యూజే మాత్రమే. ఇప్పటికి కూడా గత ఐదు సంవత్సరాలుగా నోచుకోనటువంటి అక్రిడేషన్ కార్డు జీవో తీసుకో తీసుకురావడంలో ఏపీడబ్ల్యూజే కీలక పాత్ర పోషించింది. అదేవిధంగా హెల్త్ స్కీమ్ తీసుకురావడంలో కూడా ఏపీడబ్ల్యూజే కీలక పాత్ర పోషించింది. రాబోయే కాలంలో కూడా పాత్రికేయుల సమస్యల మీద నిరంతరం పోరాటం చేయడానికి ఏపీడబ్ల్యూజే సిద్ధంగా ఉంటుంది. ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజే మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. నిరంతరం పోరాటం చేసినటువంటి యూనియన్ ఏంటంటే అది ఏపీడబ్ల్యూజే మాత్రమే. ఇప్పటికి కూడా గత ఐదు సంవత్సరాలుగా నోచుకోనటువంటి అక్రిడేషన్ కార్డు జీవో తీసుకో తీసుకురావడంలో ఏపీడబ్ల్యూజే కీలక పాత్ర పోషించింది. అదేవిధంగా హెల్త్ స్కీమ్ తీసుకురావడంలో కూడా ఏపీడబ్ల్యూజే కీలక పాత్ర పోషించింది. రాబోయే కాలంలో కూడా పాత్రికేయుల సమస్యల మీద నిరంతరం పోరాటం చేయడానికి ఏపీడబ్ల్యూజే సిద్ధంగా ఉంటుంది. ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజే మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఫ్యాన్
రా మహేష్,
తడిగా ఉంది. ఫ్యాన్ వేసారంటుంటే తడి ఏ నాకు వద్దు, ఇది తడిగా ఉంది.
రంజాన్ ఇచ్చిందా లేదా?
ఇచ్చావా?
నువ్వేం ఇప్పించావు? ఇప్పించావు రంజాన్?
ఇట్రా.
అన్న అన్న ఒక నిమిషం అన్న, ఉండు ఒక నిమిషం. ఏం ఎంతసేపు చేస్తాను ఫోటో కొట్టడానికి? వెనకరా నువ్వు, వెనకరా. మొహం గట్టా చూడు, మొహం.
ఇటు చూడు, ఇదిగో ఇటు ఇటు
ఆగు.
అ- అ- అగో మిగిలిన వాళ్ళకి ఆ నరసింహమూర్తి గారికి ఇచ్చి ప- పంపించాం కదా.
పైన ఒక ఆమె ఉంది కుమార్.